శ్రీనివాసరావు గారు, ఏమున్నాయండి మన దగ్గర వెరైటీల మొక్కలు? కూలి ఎంత ఉందండి ఈ ప్రాంతంలో? మగవాళ్ళకి ఎంత ఉందా, ఆడవాళ్ళకి ఎంత ఉంది? ఇక్కడ భూమి ధరలు ఏ రకంగా ఉంటాయండి కడియం చుట్టుపక్కల? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేను రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి కడియం నర్సరీల దగ్గరికి వచ్చానండి. ఇక్కడ మనకి ఇంతకుముందు పరిచయం ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ నర్సరీలో వివిధ రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. ఇది ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్నటువంటిది బత్తాయి మొక్కలండి, కోడూరు బత్తాయి అంట. ఈ బత్తాయి మొక్కలు ఒక రెండు తీసుకున్నానండి నేను. మా పొలంలో అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఉండాలనే ఆలోచనతోటి నేను ఈ నర్సరీ కాడికి వచ్చి కొన్ని కూరగాయల మొక్క, సారీ హార్టికల్చర్ పళ్ళ మొక్కలు అవి తీసుకుంటున్నానండి. అలాగే కొన్ని పూల మొక్కలు కూడా తీసుకున్నాను. బోగన్విల్లా మొక్కలు 4 కలర్స్ తీసుకుందామని ఇప్పుడైతే వైట్ ఒకటి, పింక్ ఒకటి దొరికినాయండి. ఇంకా ఎల్లో కలర్ ఉంది, దాంట్లోనే బ్లూ కలర్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకుంటాను. మా పొలంలో ప్లాంటేషన్ చేసిన తర్వాత అవి ఎలా బతికినాయి, ఏంటి, వాటిని ఎలా సంరక్షణ చేస్తున్నాం, ఇవన్నీ కూడా నేను ఒక వీడియోలో మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నానండి. ఇది ఇటువంటి మొక్కలు అవి కూడా మన పొలానికి మంచి నిండుదనాన్ని తీసుకొస్తాయండి. తప్పనిసరిగా మీరు కూడా ఎప్పుడన్నా ఇలా మొక్కలు నాటాలనుకుంటే కనుక ఈ కడియం దగ్గర ఉన్నటువంటి నర్సరీలో ప్రయత్నించండి. మంచి మంచి నర్సరీలు చాలా ఉన్నాయి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చండి. నమ్మకమైన నర్సరీలు చాలా ఉన్నాయండి. మీరు కూడా ఎలా ట్రై చేస్తారని మీకు తెలియాలని నేను ఈ వీడియో తీస్తున్నానండి. రండి మరి ఇంకా మిగతా మొక్కలు ఏమి తీసుకున్నా అవన్నీ కూడా మీకు చూపిస్తాను. నిమ్మగడ్డ అండి, అది నిమ్మగడ్డి కూడా పెంచి ఇలాగా గ్రో బ్యాగ్స్లో పెట్టి ఇస్తున్నారండి ఈ నర్సరీలో. ఓకే, అది లేడీ డయానా అంటండి, లేడీ డయానా ప్లాంట్ ఇది. మీరు చూశారు కదా, చూడడానికి ఈ మొక్కలు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయండి. మన ఇంటి దగ్గర వేసుకుంటే మాత్రం మంచి అందం వస్తుంది ఇంటికి, మంచి కళగా ఉంటాయి మొక్కలు అయితే చూడడానికి. లేడీ డయానా అంట. మలేషియా గ్రీన్ అంటండి ఇది కొబ్బరి మొక్క. ఇక్కడ నాటారు, 3 సంవత్సరాల కాపు వస్తుందని చెప్తున్నారండి.
ఇక్కడ నర్సరీ నడిపిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ యజమాని అయినటువంటి శ్రీనివాసరావు గారితో మాట్లాడి ఈ ప్రాంతం విశేషాల గురించి, అలాగే ఈ నర్సరీ రంగంలో వారికి ఉన్న అనుభవం గురించి తెలుసుకునే ప్రయత్నం చేశానండి. శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ యజమాని అండి శ్రీనివాసరావు గారు అండి. శ్రీనివాసరావు గారు, మీరు మీ ఇంటి పేరండి కోడూరు అండి, కందుకూరు శ్రీనివాసరావు గారు అండి.
కందుకూరు అండి. కందుకూరు శ్రీనివాసం.
కడియం గ్రామం అండి వీరిది. ఇక్కడ శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ అయితే ఇక్కడ రన్ చేస్తున్నారండి. శ్రీనివాస్ గారు, మీరు ఈ నర్సరీ ఎంతకాలం బట్టి నడిపిస్తున్నారండి ఇది?
మా తాతల కాడి నుంచి కూడా ఉందండి నర్సరీ. మా తాతలు అయిపోయాక మా నాన్నగారు చేశారండి. మా నాన్నగారు అయిపోయాక మేము చేస్తున్నామండి.
అంటే మీ తాతగారు మొదలుపెట్టిందేనండి, అంతకు ముందు కూడా ఉందా?
మా తాతగారు మొదలెట్టిందండి
మీ తాతగారి కాలం నుంచి నర్సరీ నడిపిస్తున్నారు మీరు.
నర్సరీ నడిపిస్తున్నామండి.
ఓహో, అయితే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈ నర్సరీలోనే ఉన్నారు.
నర్సరీలోనే ఉన్నామండి. నర్సరీ చదువుకోలేదండి నేను.
మరి చదువుకున్నారా, ఆపేశారా? చదువుకోలేదు. తల్లిదండ్రులకి, తండ్రికి తాతగారికి సాయం చేస్తా ఉండిపోయారు.
తాత నేను ఎరగనండి. తండ్రి గారు మామూలుగా మా సాయం చేసేవాళ్ళు అండి.
ఓకే అండి, మీది కడియం గ్రామమేనా పక్కన ఏదైనా ఊరా?
లేదండి, కడియం గ్రామం అండి.
మీకు ఎంతమంది అండి సంతానం?
నాకు మా మా అన్నదమ్ముల సంతానం అండి, లేకపోతే మా ఇద్దరు ఆడపిల్లలండి.
మీ సంతానం, మీ సంతానం ఇద్దరు ఆడపిల్లలు, అందరు పెళ్ళిళ్ళు అయినాయి.
పెళ్ళి పిల్లలు పుట్టారండి.
మీకు మాత్రం ఉందండి ఇక్కడ పొలం?
నాకు ఇక్కడ మామూలుగా 3 ఎకరాలు ఉందండి.
ఓకే అండి. అంటే అడిగానని ఏమనుకోకండి సీను గారు, అక్కడ భూమి ధరలు ఏ రకంగా ఉంటాయండి కడియం చుట్టుపక్కల?
కానీ చుట్టుపక్కల ఏంటంటే మన అవే పక్కనేమో ఒక రకంగా ఉంటాయండి, లోన ఒక రకంగా ఉంటాయి రేట్లు. మామూలు మన ఊరి దగ్గర అయితే ఒక రకంగా ఉంటాయి.
అలా కాదండి, ఇప్పుడు ఇలా వ్యవసాయ భూమి రేట్ ఎంత ఉందండి?
వ్యవసాయం భూమి అయితే ఇక్కడ అయితే 2 కోట్లు ఉంటుందండి.
ఎకరం 2 కోట్లు అండి. హైవే పక్కన అయితే అండి
అవే పక్కన అయితే 4 కోట్ల దాకా ఉంటుందండి.
ఎకరం 4 కోట్లు. అదిగోండి, ఇక్కడ కడియంలో మన చౌక పొలాలు లేవండి. మీరు అడుగుతారు కదా, కడియంలో చౌక పొలాలు ఉన్నాయి, ఎలా ఉంటాయండి, ఎలా ఉంటాయి రేట్లు? కడియంలో మాత్రం చౌక పొలాలు లేవండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రాంతంలో ఉన్నా కానీ నేను భూమి ధర తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. అయితే కడియంలో రేటు ఎలా ఉంటుంది అని ఇక్కడ శ్రీనివాస్ గారిని అడిగానండి. అయితే రకరకాలుగా ఉంటాయండి. చాలామంది ఇప్పటికీ నన్ను అడుగుతారు, కడియంలో లేకపోతే రేట్ ఎంత, లేకపోతే ఒరిస్సాలో పొలం రేట్ ఎంత, కర్ణాటకలో రేట్ ఎంత, మాకు ప్రకాశం జిల్లాలో రేట్ ఎంతో చెప్పండి అని మొన్న ఆయన మెసేజ్ పెట్టారు. ఏమంటే ఇప్పుడు ఒకే రకంగా ఉండవండి. అక్కడ ఉన్న సౌకర్యాలను బట్టి, నీటి సౌకర్యాన్ని బట్టి, నేల తీరును బట్టి, నేల నాణ్యాన్ని బట్టి, అక్కడ ఉండి పండే పంటలను బట్టి, అంటే కమర్షియల్ క్రాప్స్ అయితే ఒక రకంగా ఉంటుంది రేటు, మామూలుగా వరి చెరకు ఇలాంటివన్నీ అయితే ఒక రకంగా ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు కమర్షియల్స్ వచ్చినాయి అన్నీ కూడా అందరూ కమర్షియల్ పంటలు, వాణిజ్య పంటలు పండించడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి దాని విలువ కూడా మంచి రోడ్డు సదుపాయం బాగుండి హైవే పక్కన ఉంటే కనుక రేటు ఎప్పుడు ఎక్కువ ఉంటుంది ఏ ఊర్లో అయినా సరే.
ఈ కడియం గ్రామంలో అయితే ఇలా ఉందంటండి రేటు. మామూలు వ్యవసాయ భూమి అయితే 2 కోట్ల కాడి నుంచి. మొన్న ఎవరో నాకు కామెంట్ పెట్టాడు, 50 లక్షలు పెట్టుకుని ఏం చేసుకోవాలో, అంత రేటు ఎట్టు కొన్నాను అని. మరి ఏం చెప్తామండి ఇక్కడ ఉన్న రేట్లకి? అలా ఉన్నాయండి రేట్లు. హైవే పక్కన అయితే దగ్గర దగ్గర 5 నుంచి 6 కోట్ల దాకా కూడా ఉందని చెప్తున్నారండి. శ్రీనివాసరావు గారు, ఏమున్నాయండి మన దగ్గర వెరైటీల మొక్కలు?
మన దగ్గర మలేషియా గ్రీన్ ఉందండి, బత్తాయి ఉందండి, నిమ్మ ఉందండి, సపోటా 21 ఉన్నాయండి, 13 ఉన్నాయండి.
అంటే 21 13 అంటే ఏంటి సైజులు అండి?
సైజులండి 21 21 అండి.
21 అంటే దాని ఏంటంటే 21 సెంటీమీటర్లా ఇంచుల ప్యాకెట్ కొలతది.
అంటే ప్యాకెట్ అండి, కొలత అండి, 21 21 అంటారు.
ఓహో, 21 21.
12 13 అండి సపోటా అండి,
ఓహో, 12 12 సపోటా.
సపోటా అండి. 8 10 సపోటా అండి.
ఓకే అండి.
జామి తైవాన్ పింక్ అండి
తైవాన్ పింక్ జామ ఉంది మీ దగ్గర?
ఉందండి.
ఓహో, ఎర్రచందనం.
ఎర్రచందనం ఉందండి, ఎర్రచందనం ఉందండి, బత్తాయి ఉందండి,
ఇంకా అండి? ఓకే.
మలేషియా గ్రీన్ అండి. అదే ఈ రకాలు ఉన్నాయండి మన దగ్గర.
పూల మొక్కలు ఏమున్నాయండి?
పూల మొక్కలు లేవండి.
పూల మొక్కలు లేవు, ఓన్లీ ఇవే ఫ్రూట్ వెరైటీ ఉంది.
నిమ్మ అండి, నిమ్మ అంతా పూడ్చండి, పూడ్చారండి.
నిమ్మ, కొబ్బరి, బత్తాయి, పింక్ జామ.
నిమ్మ, కొబ్బరి, బత్తాయి, పింక్ జామే,
పింక్ జామ అన్న తైవాన్ జామ అన్న ఒకటే కదండి.
పింక్ జామ అంటే ఏమన్నా ఎర్రచందనం ఒకటి అండి.
ఎర్రచందన మొక్కలు. ఇవేం మొక్కలు అంటారు ఇవి?
అయితే ఉన్నాయి. ఈ పిట్ల మోస అండి, పిట్ల పాము అండి, పిట్ల పాము అండి.
పిట్ల పిట్లపాం అంటే ఏంటండి ఇది?
అంటే ఇది వరకు మన తెలంగాణలో జీలుగు అంటారండి దీన్ని, కొలిగెత్తారు కదండి జీలికి, దాన్ని పేరు మార్చి పిట్ల పాము అని పెట్టారండి.
ఆహా, పిట్ల అంటే దీనికి పెద్ద కళ్ళు తీస్తారని తీయవచ్చా?
కొలు తీస్తారండి
ఓకే. అంటే జీలు మొక్కలు ఏంటండి?
జీలుగండి.
జీలు మొక్క అంటే ఇదేనా? మరి పిట్ల పాము అంటున్నారండి మీరు?
అదేనండి, అంటే పేరు మార్చేసి జీలుగంటే బాగోలేదు కదండి, అంటే పిట్ల పాము అని పెట్టారండి.
ఆహా, ఇది అంతా మరి మన మారేడుమిల్లి సైడు ఈ వరుస అంతా ఇవి ఉంటాయి బాగా జీలు.
ఇంకా అదేనండి, తెలంగాణ అంతా అదేనండి.
ఓకే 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 అండి. చూస్తున్నారు కదండి నర్సరీ అయితే మొక్కలన్నీ హెల్తీగా చాలా ఆరోగ్యంగా బాగున్నాయండి మొక్కలు చూడడానికి. మీరు ఎప్పుడన్నా ఇటువైపు వచ్చినప్పుడు మాత్రం శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ ఒకసారి చూడండి. మొక్కలు నచ్చితే మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. అలాగే ఈ పొలం నా చిన్ననాటి స్నేహితుడు శ్రీను నేను మళ్ళీ చాలా కాలం తర్వాత కలిసామండి. ఏమై ఎలా చూడు, ఎలా ఉన్నాయి శ్రీను మొక్కలు?
బాగున్నాయండి. అన్ని వెరైటీలు ఉన్నాయి, బాగున్నాయండి.
ఓకే ఓకే అండి, మళ్ళీ చూపిస్తాను మీకు వేరే నర్సరీకి వెళ్ళాక. అక్కడ మనం ఇంకా పనస మొక్కలు తీసుకోవాలండి, పనస మొక్కలు తీసుకోవాలి. ఇంకా నేరేడు మొక్కల కోసం కూడా మనం ట్రై చేస్తున్నామండి. అయితే వీరి దగ్గర అందుబాటులో లేవు, వేరే చోటకి వెళ్ళి కూడా వెళ్ళి నిత్యమామిడి, పింక్ పనస, నేరేడు మొక్కలు తీసుకోవాలండి.
మామిడి.
Okay right. మీకు ఇక్కడ వ్యవసాయ కార్మికులు దొరుకుతున్నారండి? పొలం పని చేసే వ్యక్తులు దొరుకుతున్నారు? కూలీలు?
దొరుకుతున్నారండి. అంటే కొంచెం టైట్గా ఉంటారండి, దొరుకుతారండి.
కూలి ఎంత ఉందండి ఈ ప్రాంతంలో? మగవాళ్ళకి ఎంత ఉందా, ఆడవాళ్ళకి ఎంత ఉంది?
మగవాళ్ళకి అయితే 800 అండి,
అయ్యి బాబాయ్,
ఆడవాళ్ళకి అయితే 400 అండి.
మగవాళ్ళకైతే 800 కూలండి. ఎప్పుడు వస్తారు?
800.
ఏ టైంకి వస్తారండి?
పొద్దున్న 7 గంటలకు వస్తారండి, సాయంత్రం దాకా ఉంటారు.
పొద్దున్న 8 గంటలకు వస్తారు.
7 అండి.
7ంటికి వచ్చి సాయంత్రం ఎన్ని గంటల వరకు ఉంటారండి?
6:30 దాకా ఉంటారండి.
అయితే 800 ఓకే, పర్వాలా.
6:30 దాకా ఉంటారు.
ఆడవాళ్ళండి?
ఆడవాళ్ళు 9 గంటలకు వస్తారండి, సాయంత్రం దాకా ఉంటారు.
ఉదయం 9 గంటలు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు ఉంటారు ఆడవాళ్ళు.
ఉంటారండి. 400 400.
వాళ్ళకి 400. మీరు వీళ్ళకి టిఫిన్లు కానీ భోజనాలు కానీ అన్నీ ఏర్పాటు చేయాలండి?
ఏం చేయాలంటే వాళ్ళు తెచ్చేసి ఉంటారండి.
సరే సరే అండి, ఓకే అండి. చూశారు కదండి, ఇక్కడ ఈ కడియం గ్రామంలో అయితే వ్యవసాయ కార్మికులు మగవాళ్ళకైతే 800 అంటండి, ఆడ కార్మికులకి స్త్రీ కూలీలకి అయితే 400 తీసుకుంటున్నారటండి. ఇలాగ మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ అక్కడ కూలీ ధరలు, కూలీ రేట్లు కూడా ఎలా ఉన్నాయి, వ్యవసాయ కార్మికుల లభ్యత ఉందా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఈ బత్తాయి మొక్కలండి, ఏంటి వెరైటీ ఏంటి బాబు ఇది? 2 మొక్కలు అయితే కోడూరు బత్తాయి తీసుకున్నానండి.
కోడూరు బత్తాయి.
ఓకే, ఇంకేమన్నాండి మీ దగ్గర?
ఇంకా ఇయ్యండి, ఇక్కడైతే ఇయ్యే ఉన్నాయి.
సపోటా ఉన్నాయన్నారు కదా, ఇది సపోటా కదండి.
సపోటా ఇంకొకటి ఈ పెద్ద ప్యాకెట్లు అండి, చిన్నవి ఉన్నాయి.
చిన్న ప్యాకెట్, చిన్న సపోటా ఇవ్వండి, ఒక 2 ఇవ్వండి.
చిన్న సపోటా ఇక్కడ లేవు కదా, ఎక్కడ ఉన్నాయి?
ఇదేం మొక్క అండి ఇది?
ఇక్కడ ఉన్నాయా?
ఇదే వెరైటీ అండి, ఎర్రచందనం.
అది ఎర్రచందనం అండి.
ఓహో, ఎర్రచందనం నర్సరీ దగ్గర ఉన్నాడు చూడండి, రాజమండ్రి దగ్గర కడియంలో ఉన్నామండి. ఎర్రచందనం మొక్కలు అయితే వీళ్ళు ఈ నర్సరీలో పెట్టి అమ్ముతున్నారండి. సైజుల వారీగా ఉన్నాయండి మొక్కలు అయితే, ఏ సైజుకి ఆ సైజు ఉన్నాయి. ఇక్కడ సపోటా మొక్కలు ఉన్నాయి. ఓకే, బత్తాయి మొక్కలు, నిమ్మ మొక్కలు అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ.
పాల సపోటా
ఇది పాల సపోటా అండి ఇది. ఓకే, పాల సపోటా మొక్కలు అయితే 2 తీసుకున్నాను. ఇది పాల సపోటా ప్లాంటేషన్ అనేది చూస్తున్నారు కదా, పాల సపోటా అంట. ఇది ఎంత సైజ్ ఎంత ఇది?
8, 10 అండి.
8-10 సైజ్ అటండి ఇది. ఈ 2 మొక్కలు తీసుకున్నా. ఇది lady Diana అండి, lady Diana yellow colour ఇది.
లేడీ ఎల్కొని
ఇది ఎల్కోనియాలో ఒక రకం అంటండి ఇది. ఇది కూడా డెకరేషన్ కోసం బాగుంది ఫ్లవరు. ఇదేం మొక్క అండి ఇది?
కలాతి లోటి, కలాతి లోటి అంటారు, కలాతి లోటి అంటారు.
కలాతీ లోటియా. ఓహో, పూలు వస్తాయండి దీనికి, ఇంతేనా?
పాకులండి, పాకులు వేస్తారు.
ఆకులే అందంగా ఉన్నాయి. Okay okay. Balaji నిమ్మ. ఇక్కడ మనం ఈ శ్రీ లక్ష్మీ వినాయక నర్సరీ అండి ఇది, కడియం వచ్చామండి ప్రస్తుతం. ఓకే అండి. ఇదిగోండి పింక్ వెరైటీ జామ అండి ఇది. అసలు మొక్క అయితే ఆరోగ్యంగా ఉందండి, ఎక్కడ ఆకు మీద చిన్న మచ్చ కూడా లేదండి. చక్కగా మనం ఏదో మన బట్టలు, తెల్లటి బట్టలు ఉతికి ఇస్త్రీ చేసినట్టుగా చాలా నాణ్యమైన మొక్క అయితే అలాగా నాకు అనిపిస్తుందండి ఇది.
కదా సీను?
అవునండి.
పింక్ వెరైటీ, పింక్ జామ అంటే ఇది. అంటే తైవాన్. ఈ సీడ్ తైవాన్ నుంచి వస్తుందండి సీన్ గారు.
తైవాన్ పింక్ అండి.
తైవాన్ పింక్ అంటే వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి
అది ఉత్పత్తి చేసింది మనకి ఇక్కడే తయారు చేస్తున్నారు.
అదేలేండి వెరైటీ అయితే తైవాన్ నుంచి వచ్చింది. ఈ తైవాన్ దేశం నుంచి వచ్చినటువంటి వెరైటీ అనుకుంటండి ఇది. ఇక్కడే కానీ ఇక్కడే ప్రొడక్షన్ ఇక్కడ చేస్తున్నారంటండి. సీడింగ్ అది ఇక్కడ చేస్తున్నారు వేరు. మొక్క అయితే చాలా బాగుందండి ఇది. ఈ రెండు మొక్కలు తీసుకుంటా అండి. ఓకే రైట్. ఇది కడియంలో తీసుకున్నటువంటి మొక్కలు ఇవ్వండి. థాయిలాండ్ మ్యాంగో, సపోటా, రామాఫలం, లక్ష్మఫలం, హనుమాఫలం, జంబో సీతాఫలం, చాలా రకరకాలైనటువంటి మామిడి పళ్ళు, మ్యాంగో ప్లాంట్స్ అయితే కూడా తీసుకున్నామండి. ఈ అంతేకాకుండా సపోటా, రెడ్ బంపర్ పండ్స్ ఇలాంటివన్నీ తీసుకున్నామండి. ఓకే అండి, అన్నీ ప్లాంటేషన్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో తీసి చూపిస్తానండి. Okay bye.